మానసిక స్థితి సరిగా లేని యువకుడు అదృశ్యం, జాడ తెలపాలని కోరిన కుటుంబీకులు పోలీసులకు ఫిర్యాదు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు రూరల్ మండలం జరవారిపల్లి పంచాయతీ తెల్లగుండ్లపల్లి గ్రామానికి చెందిన రంగప్ప సుభద్రమ్మ కుమారుడు పంతొమ్మిదేళ్ల యువకుడు చంద్రశేఖర్ మానసిక స్థితి సరిగా లేదని శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో ఓ హోటల్ వద్ద నుండి అదృశ్యమయ్యాడని కుటుంబీకులు తెలిపారు. నిన్నటి నుండి పలు చోట్ల వెతికినా, బంధువుల ఇళ్లలో గాలించినా ఫలితం లేకపోవడంతో పలమనేరు పోలీస్ స్టేషన్లో శనివారం ఫిర్యాదు చేశామన్నారు.
పలమనేరు నియోజకవర్గము, కూర్మాయి పోస్టు, జొరవరపల్లి పంచాయతీ, తెల్లగుండ్లపల్లి గ్రామము.
చంద్రశేఖర్ ఎవరికైనా కనబడితే మా కుటుంబీకులకు గానీ లేదా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని ప్రాధేయపడ్డారు.
నిన్న మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నము మా చిన్నాన్న కొడుకు రంగప్ప. నమస్తే సార్, మాది చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గము, కూర్మాయి పోస్టు, జొరవరపల్లి పంచాయతీ, తెల్లగుండ్లపల్లి గ్రామము. నిన్న మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నము మా చిన్నాన్న కొడుకు రంగప్ప కుమారుడు డి చంద్రశేఖర అనే అతను స్టేట్ బ్యాంక్ పక్కన హోటల్లో నుంచి తప్పిపోయినాడు. అతను నిన్నటి నుంచి ఈ రోజు వరకు వెతుకుతున్నాము, ఇంతవరకు ఆచూకీ కనిపించలేదు. ఒకవేళ ఎవరికైనా కనిపించిన యెడల మా నెంబర్కి కానీ ఫోన్ చేసి చెప్తే మేము వచ్చి మా చిన్నవాడిని మేము తీసుకొచ్చుకుంటాము. లేదు పోలీస్ స్టేషన్కి అప్పగించినా సరే అక్కడ వచ్చి మా చిన్నవాడిని మేము తీసుకుంటాం సార్. మా ఫోన్ నెంబర్ వచ్చేసి eight nine one nine five double eight zero double four.